మాకైతే విజయవాడలో బాగా జోరు వానైతే పడుతుందండి, అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. మనకి అంత చల్లని వాతావరణంలో ఉల్లిపాయ పకోడీ అయితే తినాలనిపిస్తుంది కదా, కాబట్టి నేనైతే 10 నిమిషాలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇది ఎలా చేశానో, దీంట్లో ఏమేమి వేసానో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఆలస్యం ఎందుకండి, మా వీడియోకి లైక్ చేసి ఫుల్గా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే అసలు రాత్రి నుంచి అయితే బేభత్సంగా వాన పడుతుంది కదండి. ఇకైతే మా ఆయనకేమో పకోడీ బాగా తినాలనిపిస్తుందంట. సర్లే ఎంతలాగా వేస్తున్నాం, ఒక 10 నిమిషాలు వేసేస్తాం కదా అని చెప్పి ఇప్పుడైతే నేను అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నా. ఇగోండి, కావాల్సిన శనగపిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా అయితే మనం దీంట్లో వేసేసుకుందాం ఉల్లిపాయలు. మనం ఉల్లిపాయ పకోడీ కాబట్టి ఉల్లిపాయ మనకు కొంచెం ఎక్కువగానే ఉండాలండి. కరివేపాకు మనం చిన్నగా ఇలా తరుక్కోవాలన్నమాట, చాలా బాగుండిద్ది పకోడీకి. కొత్తిమీర, పచ్చిమిర్చి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకున్నామంటే ఈ ఆయిల్ కూడా మనకు బాగా మరిగిద్ది కాబట్టి కలుపుకున్నాక వేసేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి నేను స్టవ్ వెలిగించేసుకున్నా. ఇదిగోండి, దీనికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఈ 2 రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదండి, కొంచెం కుదరలేదు, అందుకనే తీయలేదన్నమాట. మీరు అర్థం చేసుకొని మా వీడియోస్ని చూస్తారని ఆశిస్తున్నాం. ఇదిగోండి జీలకర్ర.
వీడియో చేయడానికి అందుబాటులో లేవండి కొంచెం, అందువలన కుదరలేదు నాకైతే. ఇక మీదట నేను కంటిన్యూ పెడతా ఉంటానండి వీడియోస్.
ఇప్పుడైతే కారం తగినంత, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి మనం ఇంకేం వేసుకో అవసరం లేదు.
ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కలిపేసుకుందాం. ఉల్లిపాయ పకోడీకి ఉల్లిపాయలు మనం ఎక్కువగా ఇలా కోసుకొని వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ముందుగా అయితే
చిన్నగా తరుముకోవాలండి ఉల్లిపాయలు, చిన్నంగా చిన్నంగా కోసుకోవాలి, పెద్ద పెద్ద కాకుండా
చిన్నగా అంటే ఇలా బారుగానే ఉండాలి, కాకపోతే సన్నగా ఉండాలి
నిలువుగా ఉండాలి, సన్నంగా ఉండాలి అనమాట. అది చిన్నంగా అంటే బొట్ట పొట్టి కాదు, నిలువుగా ఉండాలి, సన్నంగా ఉండాలి.
ఉల్లిపాయ పకోడీ. వాన అయితే అస్సలు ఆగట్లేదండి, అసలు బయటికి వెళ్తా కూడా మనకు లేదనమాట. ఆ వానలో అయితే మనకి ఇంకేం తినాలనిపించింది, పకోడీ తినాలనిపించింది, మిర్చి బజ్జీ తినాలనిపించింది కదా.
స్నాక్స్ ఏం తినాలనిపిస్తుంది, స్నాక్స్ ఎగ్ బజ్జీ కానీ బోండా, ఎగ్ బోండా, మిర్చి బజ్జీ.
అయితే ఉల్లిపాయ పకోడీ తిందాం అన్నారని చెప్పి ఇక ఏముంది ఆలస్యం చేస్తాం ఎందుకులే వేసేద్దాం అని చెప్పి నేనైతే కలిపేసుకుంటున్నాను అనమాట.
చల్లటి వానలో వేడి వేడి ఉల్లిపాయ పకోడీ తింటే అసలు మజానే వేరే ఉంటుందండి. నీట్గా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం.
ఏదైనా మనం చక్కగా నీట్గా మనసుతో చేయాలండి, ఏ పనైనా సరే చాలా బాగా వచ్చింది అనమాట.
పిల్లల్ని అయితే ఎలాగోలా స్కూల్లో దింపేశానండి. ఉదయం వర్షంలో గొడుగు వేసుకుని దింపేశాను.
ఇంక ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. ఇక ఏం తోచదనమాట. ఉండేది ఇద్దరం ఉంటాం కదా, మా వారు నేనే, ఇంకేం తోచిద్ది.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఉదయం అయితే ఈవినింగ్ 7:30 వస్తారండి. ట్యూషన్ కూడా స్కూల్లోనే.
ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకుందామండి. నేను పిండి కలిపేలోపు, ఆ నూనె వేగేలోపు అయితే, అదే నూనె వీడికేలోపు అయితే మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
లైక్ అయితే మిస్ అవ్వద్దండి. కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి చక్కగా ఇలా మనం అంతా మిక్స్ అయ్యేటట్టుగా చక్కగా కలిపేసుకుందాం. మనం ఎలా కలుపుతామో అంత టేస్టీగా అయితే మనకి పకోడీ అనేది వచ్చిద్దండి. అందుకనమాట నేను ఇలా కలుపుకుంటున్నాను. ఇంకా మనకు నూనె కూడా వేడెక్కాలి కాబట్టి చక్కగా కలిపేసుకుందాం. మొత్తం మనకు కలిపేటట్టుగా ఇలా మొత్తం కలిసిపోవాలన్నమాట.
సాల్టు, మిర్చి, జీలకర్ర మొత్తం మిక్స్ అయిపోవాలండి. కరివేపాకు, కొత్తిమీర.
ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే వాన అయితే చాలా బీభత్సంగా పడుతుంది. ఒక్కసారి మీరు బయటికి వెళ్ళి చూడండి, చాలా బాగుంది అనమాట. అసలు
వాతావరణం ఒకసారి అయితే మీకు బయటకు వెళ్దామండి మనం. చూడండి, అసలు బయటకు రావడం లేదండి. అసలు ఎలా పడుతుంది అంటే అనేది చూడండి. మీకు ఇంకా క్లారిటీగా చూపించాలంటే ఒకసారి కాలువగా చూడండి, మీకు అర్థమవుతుంది. పర్టికులర్గా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా కోసం. చూశారు కదా వర్షం ఎట్లా పడుతుందో. కంటిన్యూషన్ ఆకన పడుతూనే ఉందండి అసలు వర్షం అయితే. ఇదిగోండి చూడండి ఎంతలా పడుతుందో వర్షం. అసలు ఉదయం నుంచి అయితే గ్యాప్ లేదండి, అంతలా పడుతుంది వర్షం అయితే మాత్రం. ఇలాంటి చల్లని క్లైమేట్లో వేడి వేడి పకోడీ తింటే ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదండి ఉల్లిపాయ పకోడీ. ఫోన్ మొత్తం తడిసిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే లోన్కి వెళ్ళిపోదాం. ఫోన్ తడిసిపోతుంది కాబట్టి నేను ఎక్కువసేపు తీయలేకపోతున్నాను, బయట మేము చూపించలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏమా ఎందాక వచ్చింది?
కలపడం అయిపోయింది. చక్కగా మిక్స్ చేసేసాను, చక్కగా కలిపేసాను. చూస్తాను కూడా ఎంత బాగుందో చూసారా. వీటితో మనం గారెలు కూడా వేసేసుకోవచ్చండి, అంత బాగుందన్నమాట. అంత బాగా కలిపాను.
నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అమ్మా, అట్లా డిఫరెంట్గా వేరేదేమైనా నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం మనం. ఈసారి అయితే ఉల్లిపాయ పకోడితో సరిపెట్టుకుందాం. చూడు మా ఆయిల్ మరిగిందేమో, ఆయిల్ వేటెక్కిందేమో.
చూద్దాం, కొంచెంగా వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వీటెక్కేసింది అనమాట. మనం కొంచెం కొంచెంగా వేసేసుకుందాం.
జోరు వాన అక్కడ, ఇక్కడ వేడి వేడి పకోడీ. చెప్తేనే ఎలా ఉంది కదా, మీకు నోరు ఊరిపోతుంది కదా. వేగంగానే కొంచెం పెడతాను, మీకు కూడా తినండి కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే మరీ పెద్ద వేసుకోకూడదు అనమాట. కొంచెం కొంచెం చిన్నగానే వేస్తున్నాను నేను. మనం చిన్న చిన్నవి తింటేనే చాలా బాగుండిద్ది, నోటికి కూడా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఏగటం కూడా బాగా ఎగుతాయి.
అందుకనే నేను చిన్నగా వేసుకుంటున్నాను. సరిపోద్దండి ఇప్పటికైతే మనకి. చక్కగా ఇలాగా వేగిపోతాయి అన్నమాట తొందరగా. తినడానికి కూడా అదిగో చూసారా, అసలు చాలా బాగున్నాయి చూస్తానికే, ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉన్నాయి. ఇంకా మనం ఈ వానలో ఈ తింటా ఉంటే మనసు అయితే ఎటో వెళ్ళిపోతుందండి, చాలా బాగుండిద్ది అనమాట. ఇక మా ఆయన తినాలనిపిస్తుంది అనగానే నేనైతే చకా చకా అన్నీ ప్రిపేర్ చేసేసానండి. చకా చకా అయితే వేసేసుకుంటున్నా.
చక్క చక్క వేస్తే చక్క చక్క తినేద్దామండి. వేడి జోరు వానలో
ఇదిగోండి చూడండి, అసలు చూస్తాక ఎంత బాగున్నాయి, ముద్దు ముద్దుగా చిట్టి చిట్టిగా, చాలా అంటే చాలా బాగున్నాయి.
చిట్టి పకోడా.
చిట్టి పకోడీ, నోరూరించే చిట్టి పకోడీ. ఇంకోండి సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి అనమాట. ఇంకా వేగాలండి ఇవి, మనకి ఎంత వేగితే అంత బాగుండిద్ది అనమాట.
ఈ రెసిపీ కూడా అంటే మనకు సింపుల్ అయిపోయే ప్రాసెస్ అండి ఇదైతే. మన పెద్ద ప్రాసెస్ కూడా ఏం పట్టదు, సింపుల్ అయిపోతుంది.
సూపర్గా ఉన్నాయి కదండి. చూసారు కదా ఫ్రెండ్స్, నిమిషాల పరంగా మనం చేసేసుకున్నాం ఈ ప్రాసెస్ అనేది. ఇంకొంచెం వేగాలి.
ఆయిల్ వీటెక్కడమే లేట్ అయిందండి మనకి.
కొంచెం వేగిన తర్వాత తీసేసుకున్నామంటే నోటికి రుచిగా మనసుకు ఆనందంగా చాలా బాగుండిద్ది అనమాట. వాతావరణంలో, చల్ల చల్లని వాతావరణంలో
జోరు వాన, చల్లని వాతావరణం, వేడి వేడి సెకలొచ్చే ఉల్లిపాయ పకోడీ, ఉల్లి పకోడీ.
వేడి వేడి ఉల్లి పకోడీ. నేను కూడా కరివేపాకు కొత్తిమీర కూడా సరిపడ్డా వేసుకున్నా కదండి. కరివేపాకు టేస్ట్ కూడా సూపర్ ఉండిద్ది.
ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందమ్మా.
ఇదిగోండి చాలా బాగుండిద్ది అనమాట కరివేపాకు కూడా. అందుకని చెప్పి నేను కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనకు చూసారా చక్కగా వేగిపోయినాయి అనమాట. ఇంకెంతకంటే వేగితే బాగోవు. ఇప్పుడు తీసేసుకుందామండి. గల్ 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 మంటనే చూసారా, అయిగోండి.
నీట్గా చక్కగా పెద్దగా ఆయిల్ కూడా లాక్కోవట్లేదండి, చూశారు కదా.
మళ్ళీ ఒక వాయి వేసేసుకుందాం. అలాగే చిట్టు చిట్టుగా
క్షణాల్లో అయిపోయింది కదండి పకోడీ మాత్రం. అందరూ నచ్చి మెచ్చే పకోడీ అండి. చాలామంది లైక్ చేస్తారు నాకు తెలిసి. మరి
వాతావరణం బట్టి కూడా ఉంటుందండి టేస్ట్.
ఎలా ఉన్నా సరే పకోడీ ఇష్టం లేని వాళ్ళే ఉండరు అసలు. అలాంటిది ఇలాంటి చల్లని వాతావరణం అనేపాటికి అసలు ఇంకా వదిలిపెట్టరు అనమాట. నోరూరించి నోటుకు వేడిగా తగిలే పకోడీ, ఉల్లి పకోడీ.
ఇంకా వేగాలండి, ఇంకా వేగాలన్నమాట. అసలు స్మెల్కే నోరూరిపోతుందండి, ఎప్పుడు అయిపోతాయో ఎప్పుడు తినేద్దాం అనిపిస్తుంది నాకైతే. టేస్ట్ అయితే ఒకటైతే తినేసాను ఆగలేక, చాలా బాగుంది. మీకు చూపించలేదన్నమాట. ఎవరు తినకుండా ఉంటారండి చక్కగా చల్లని వాతావరణంలో ఇలా వేడి వేడి పకోడీ. అందుకే అసలు మనసు ఊరుకోలేదన్నమాట, తినేసాను. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా సూపర్గా వచ్చినాయి. ఇంకొక వాయి వచ్చిద్దండి చేసేసుకుంటే ఆ వాయి కూడా. ఇక ఓ పట్టు పట్టే వచ్చి పకోడీని చక్కగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇగోండి బాగా వేగిపోయినాయి అన్నమాట. ఈ వాయి కూడా చక్కగా గల్ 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 మంటనే పట్టీల్లాగా తీసేస్తాం.
కరకరలు ఆడుతున్నాయా?
మనం నడిస్తే పట్టీలు ఎలా గల్ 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 అంటే మువ్వలతో అలా గల్ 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 మంటున్నాయి అనమాట.
వావ్,
చూడండి ఫ్రెండ్స్, మనకైతే వేడి వేడి పకోడీ రెడీ అయిపోతుంది, సిద్ధమైన తినడానికి. ఇది కొంచెం పెద్ద వేసుకుంది అనమాట లాస్ట్ బాయి.
తల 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 మరుగుతుందండి ఆయిల్ మాత్రం. మంచి కాకి మీద ఉంది కళాయి.
ఓకే ఫ్రెండ్స్, వేస్తాం అయితే అయిపోయింది అనమాట.
ఇంక ఇవే తీస్తూ ఉంది. ఇలా కొంచెం వేగాలి అయ్యి. మనకైతే పిండి బౌల్ ఖాళీ అయిపోయింది. ఇంక పక్కన పెట్టేసామా, పక్కన పెట్టేస్తున్నాను.
ఇదిగోండి, ఇవి కూడా లాస్ట్ బాయ్ కూడా చక్కగా వేగిందనమాట. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను, ఇంకెందుకు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేడి వేడిగా పకోడీ వేసేసుకున్నాను. ఇక ఎలా ఉందో ఏంటో మనమైతే రివ్యూ చేయాలి కదా, పదండి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూ ఇచ్చేద్దాం. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేసేద్దాం, ఎలా ఉన్నా ఏంటో. నేనైతే ఆల్రెడీ ఇందాక ఒకటి తినేసాను చెప్పాను కదా, నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను, మీకు మళ్ళీ రివ్యూ ఇస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా చూసారా, ఉల్లిపాయ కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ అలా మనకి పై పైన ఎలా కనిపిస్తున్నాయో వాటిని బట్టే మనం తెలుసుకోవచ్చు అనమాట ఎంత బాగుండిద్దో ఈ పకోడీ అనేది. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, సూపర్ ఉంది. మామూలుగా అయితే మా ఆయన ఇవి వేయమన్నారండి, రివ్యూ అయితే మా ఆయన ఇవ్వాలి కాబట్టి. అయితే వీడియో తీయడానికి ఎవరు లేరుగా, మా ఆయన తీస్తున్నారు వీడియో. రివ్యూ అనేది నేను అందుకే ఇస్తున్నానండి. ఇంకా ఒకటి నువ్వు తిని చూడు.
సూపర్ అమ్మా. చల్లని వాతావరణంలో వేడి వేడి పకోడీ, నోరు కాలే పకోడీ తింటుంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోతాం మనం. అంత టేస్టీగా కూడా ఉందండి, చాలా టేస్టీగా ఉంది అసలు,
చాలా బాగుంది.
మామూలుగా లేదు టేస్ట్ మాత్రం,
నాకు దీని మీద ఉందండి దృష్టి అంతా. సూపర్గా ఉంది పకోడీ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
అదిరిపోయిందండి అసలు, మామూలు లేదు అసలు. దాంట్లో పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి దాని తగ్గ ఘాటు కూడా హాట్గా ఉందన్నమాట.
ఏంటంటే ఈ మధ్య అయితే పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటున్నాయి, ఘాటుగా ఉంటున్నాయి. 2-3 వేసినా కూడా మనకి చట్నీలు అయినా సరే బాగా కారం కనిపిస్తుంది అనమాట. ఎందుకన్నా మరి కారం అయితే బీభత్సంగా ఉంటున్నాయి మిర్చి మాత్రం.
పకోడీ మాత్రం అదిరిపోయిందండి, మంట కూడా అదిరిపోయింది. కాకపోతే చల్లని వాతావరణం ఇలాగే ఉండాలండి, మినిమం మంట ఉండాలి. మరి కారం లేకపోయినా సరే తినలేమండి, ఎంత వేడిగా ఉన్నా సరే.
అసలు నేను ఒక్కొక్కటి ఇలా ఆస్వాదిస్తూ తింటుంటే చాలా బాగుంది.
ఆ పకోడీ అన్నీ కలిసేపటికి ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుందండి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, ఇంకేంటమ్మా జీలకర్ర వేసావా? జీలకర్ర, 5 ఐటమ్స్ మొత్తం, పిండి ఒకటి.
కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేసా. ఉప్పు లేకుండా అసలు ఏది తినలేం కదా. అన్నీ వేసి చూడండి, ఒక్క ఉప్పు వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉప్పు లేకపోతే అసలు ఇన్ని వేసినా కూడా మనం ఉప్పు లేకపోతే వేస్ట్ అనమాట. దేనికైనా ముందుగా మనం వేసుకోవాల్సింది ఉప్పే టేస్ట్కి. నాకైతే ఇలా తీసేసింది. ఉల్లిపాయలు కూడా చూసారా చక్కగా వేగినవి, మధ్యలో ఎలా ఉన్నాయి ఉల్లిపాయలు, సూపర్గా ఉన్నాయి.
లోన కూడా బాగా ఏగిపోయినాయి అండి. తింటుంటే నోటికి మాత్రం అసలు మామూలుగా లేదండి,
చాలా బాగుంది.
చాలా అంటే చాలా సూపర్గా ఉందండి అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, జోరు వానలో. అంటే తింటాక వర్షమే పడిన అవసరం లేదు, కాకపోతే వర్షంలో తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట అది.
నాకైతే అసలు ఏం మాట్లాడాలో తెలియట్లా. అసలు తినాలి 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 అనిపిస్తుంది. నేనైతే ఇవన్నీ తినేస్తానేమో, భయం వేస్తుంది చూస్తుంటే. మనసుకు అలా అనిపిస్తుంది అన్నమాట తినాలని.
ఇంకా అన్నం తిన్నావు ఇంకా?
ఇంకా అన్నం తిన్నా.
పిల్లలు కొంచేసి తిను, మిగతా పిల్లలకి నాకు కొంచేసి మొత్తం నువ్వే తినేమాక.
చాలా బాగున్నాయండి. చూసారా, చూస్తుంటేనే మనకు నోరు ఊరిపోతుందంటే తింటుంటే ఇంకెంత బాగుంటుంది. మీరే ఒకసారి
ఆ ఊహ మీకే వదిలేస్తాను.
మీ అది చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చల్లని వాతావరణంలో వేడి వేడి ఉల్లి పకోడీ అయితే వేశాను. నోటికైతే రుచిగా కమ్మగా చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దరు కొట్టేసింది అనమాట. ఇక నా నోటితో నేను చెప్పలేను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది. 10 నిమిషాలు అయిపోయే రెసిపీ ఏమైనా ఉంది అంటే మనకి ఉల్లి పకోడీ అని చెప్పుకోవచ్చండి, అంత బాగుందన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.